అందరికీ నమస్కారం. Welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగినటువంటి ఉగ్ర చర్యకు ప్రతీకార చర్యగా భారత్ ఎలాంటి అడుగు వేయబోతుంది అని భారతదేశమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంది. ఈ నేపథ్యంలో మరి మోడీ సర్కార్ ఎలాంటి చర్యలు చేపట్టబోతుంది? ఇప్పటికే దేశవ్యాప్తంగా మృతుల కుటుంబాలకు నివాళులర్పిస్తున్నారు. We want revenge అనే ఒక నినాదం వినపడుతుంది. మరి భారత చర్యలు ఏ విధంగా ఉండబోతుంది, నెక్స్ట్ స్టెప్ ఏంటి అనే దాని గురించి విశ్లేషణ తీసుకుందాం. మనతో పాటు అందుబాటులో ఉన్నారు రిటైర్డ్ కల్నల్ అర్జున గారు. సార్ నమస్తే. ఇండియా వ్యాప్తంగా we want revenge అనే ఒక నినాదం వినపడతా ఉంది. ఇండియా తరఫు నుంచి ఇప్పటికే పాకిస్తాన్కు సింధు జలాలు కావచ్చు, లేదంటే దౌత్య సంబంధాలు కావచ్చు, వీటన్నిటిని రద్దు చేసుకుంది ఇండియా. అఫీషియల్గా ప్రకటన వచ్చింది. ఇంకా నెక్స్ట్ స్టెప్గా సర్జికల్ స్ట్రైక్స్ అనే ఒక నినాదం వినపడతా ఉంది. ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుందంటారు? మీ దృష్టిలో దీనిపైన ఇండియా ఎలాంటి చర్య, నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుందండి?
సో ముందుగా manamtv స్టాఫ్ అందరికీ నా నమస్కారం అండి. మరి ప్రేక్షకులందరికీ, manamtv ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మనము యాక్చువల్లీ ఏప్రిల్ 22 జరిగిన సంఘటన చాలా రాక్షసత్వం, క్రూరత్వము, క్షమించరాని కాబట్టి నేరం వాళ్ళు చేశారు. ఎవరు? టెర్రరిస్టులు. టెర్రరిస్టులు వాళ్ళు వచ్చి ఒక ఆర్మీ యూనిఫామ్ వేసుకుని వచ్చి మన వాళ్ళందరినీ అది అడిగి తెలుసుకుని వీళ్ళు హిందువులా లేకపోతే వేరే మతం వాళ్ళని తెలుసుకుని వాళ్ళు చాలా క్రూరంగా చంపబడ్డారు. మొత్తానికి ఒక 30 దాకా చంపబడ్డారని చెప్పేసి మా వినిపించండి. ఇందులో ఇద్దరు వచ్చి ఒక IB officer, Indian intelligence bureau officer ఒకతను, లెఫ్టినెంట్ నేవల్ ఆఫీసర్ వచ్చి ఒకతను, మిగతా వాళ్ళంతా సివిలియన్స్ అండి. ఒక ఇద్దరు ఫారెనర్స్ కూడా ఉన్నారు అందులో. సో వీళ్ళంతా చంపబడ్డారు అంటే దానికి కారణం ఇప్పుడు ఇంకొక మెయిన్ ఇంపార్టెంట్ ఇష్యూ ఏమంటే వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ USA అతను, అతని భార్య, అతని పిల్లలతో పాటు ఇక్కడ బస చేసి ఉన్నారు మన ఇండియాలో. ప్రపంచానికి మెసేజ్ ఏం పంపారంటే వాళ్ళు ఈ దుర్ఘటనతోటి మేము ఇండియాలో ఎవరున్నా ఎలాగున్నా మేము ఇచ్చి ఎలాంటి సంఘటన, ఎలాంటి దుర్మరణానికైనా మేము ఇది ఘాతకానికైనా మేము రెడీగా ఉంటాము అనే మెసేజ్ వాళ్ళు పాస్ చేశారు. చలో ఇవన్నీ పోతే మనకు యాక్చువల్లీ ఇలాంటి సంఘటన ముందుగా జరిగింది. ఇలాంటి సంఘటన మనకు 14 ఫిబ్రవరి 2019లో జరిగింది, పుల్వామాలో జరిగింది. అక్కడ ఒక 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు, 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు వచ్చి వాళ్ళు చంపబడ్డారు. అక్కడ సూసైడ్ బాంబర్ తోటి చంపబడ్డారు. అప్పుడు వచ్చి మనకు సర్జికల్ స్ట్రైక్ చేయించి అక్కడ వచ్చి అది ఇది జరిగిన సంఘటన. సర్జికల్ స్ట్రైక్ ద్వారా మన వాళ్ళు అక్కడికి పోయి వాళ్ళ ఉండే స్థావరాలను, టెర్రరిజం ఉండే స్థావరాలను వాళ్ళు వచ్చి చంపబడ్డారు వాళ్ళు.
Okay
okay, so ఇప్పుడు జరిగిన సంఘటనకి ప్రతీకారం అంటే ఏంటంటే సర్జికల్ స్ట్రైక్ is not ప్రతీకారం.
okay
మనం చేయవలసిందంటూ ముందుకేమంటే ఒక హైయర్ లెవెల్లో చర్చ, హైయర్ లెవెల్లో చర్చ అంటే ఎలాగా, ప్రధానమంత్రి లెవెల్లో చర్చ తీసుకుని పోవాలి, వాళ్ళ ప్రధానమంత్రి దగ్గర, పాకిస్తాన్ ప్రధానమంత్రి దగ్గర మరి ఇది క్లియర్ కట్, ఇది పాకిస్తాన్ వాళ్ళు చేయించిన దుర్ఘటన అని చెప్పేసి అందరికీ తెలుసు ఇది. ఓకే, వాళ్ళు టెర్రరిజం వాళ్ళు ఫామ్ చేసి మన మీద ఉసుగొలిపారు వాళ్ళు. వాళ్ళకి ప్రాబ్లం ఏమంటే 65 వార్లో కూడా వాళ్ళు 65 వార్లో కూడా వాళ్ళు ఓడిపోయారు. 71 వార్లో కూడా ఓడిపోయారు. ఈస్ట్ పాకిస్తాన్ వచ్చి మనం వేర్పరిచి దాన్ని బంగ్లాదేశ్ నామకరణం చేశాం మనం. వాళ్ళకి వచ్చి ఒక స్వేచ్ఛ ఇచ్చాం మనం. ఓకే, సో ఇదంతా జరిగిన తర్వాత వాళ్ళు మన మీద కక్షగా ఉంది. వాళ్ళు చైనా సపోర్ట్ తీసుకుంటారు, ఇంతకుముందు యుఎస్ఏ సపోర్ట్ ఉండేది వాళ్ళకి, ఇవన్నీ ఉన్నా కానీ వాళ్ళు వచ్చి వాళ్ళు సక్సెస్ కావడం లేదు. మనతో పాటు మనం ఏ యుద్ధాలు ఎన్ని యుద్ధాలు చేసినా మనతో ఏం చేయలేకపోతున్నారు వాళ్ళు.
ఓకే.
ఎందుకంటే మన సైనిక బలం చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఓకే, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సమస్యల్లో మనకు ఒకటే ఒక దారి, ఒకటే ఒక దారి అంటే మూడు దారులు ఉన్నాయి మనకు. ఒకటి ప్రైమ్ మినిస్టర్ లెవెల్లో చర్చ ఇది జరగాలి, ఇలాంటి మానుకుంటారా లేదా, ఒకవేళ వాళ్ళకి కావాల్సిన డిమాండ్ ఏంటి, పిఓకే.
సార్, ఇక్కడ ఒక ప్రశ్న. మామూలు ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే సైనిక బలంలో చూసుకుంటే ఇప్పుడు ఇండియా 4వ స్థానంలో ఉందనే ఒక వార్త ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఒకవేళ యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్ బలం ఏంటి, ఇండియా బలం ఏంటి సార్? ఒకసారి మీరు మీ మాటలు చెప్తారా?
యుద్ధం అనేది let me complete first. Actually యుద్ధం అనే మాట చాలా దూరం అండి.
ఓకే.
నేను మూడు పాయింట్లు చెప్తున్నాను, మూడు సలహాలు. ఒకటి వచ్చి హైయర్ లెవెల్లో చర్చ జరగాలి, రెండు వచ్చి యూనియన్ అప్రోచ్ చేయాలి, యునైటెడ్ నేషన్స్ ఆఫ్ ఆర్గనైజేషన్ నుంచి అప్రోచ్ చేయాలి, వాళ్ళని కన్సల్ట్ చేసి ఇలాగ ఇలాగ ప్రాబ్లం ఉంది, మీరు మధ్యవర్తిగా ఉండి ఈ ప్రాబ్లంకి వచ్చి సొల్యూషన్ మీరు తీయండి. అలా లేదు అంటే సపోజ్ ఈ రెండు కారణాలు, ఈ రెండు ఇచ్చే ఆప్షన్లు కాకపోతే మనకు దూరం అయితే third option is to declare the war. Pakistan బలగం, సైనిక బలము ఎంత ఉందో దానికి మూడు రెట్లు ఎక్కువ బలం మన దగ్గర ఉందండి.
ఓకే.
ఓకే, సైనిక బలమైనా కానీ, వైమానిక దళం బలమైనా కానీ, లేక ఇదైనా కానీ, వాట్స్ కాల్డ్ వెపన్స్ బలగం కానీ అన్నింటిలో మనం ముందే ఉన్నాం. దాని గురించి భయపడాల్సిన పని ఏం లేదు. ఇవాళ వారు డిక్లేర్ ఏంటంటే మనం ఖచ్చితంగా గెలిచేది మనమే, ఇండియానే గెలుస్తుంది, ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఓకే, సో దానికి వాళ్ళు కూడా భయపడుతున్నారు. అందుకే సపోర్ట్ వచ్చి చైనా, ఒకప్పుడు చైనా సపోర్ట్ తీసుకుంటారు, పార్షియల్లీ కాకపోతే రష్యా సపోర్ట్ కూడా ఇస్తుంది, ఓకే, పార్షియల్లీ ఆఫ్ఘనిస్తాన్ సపోర్ట్ ఇస్తుంది, ఇవన్నీ ఉన్నాయి సపోర్ట్ వాళ్ళకి. ఇంత సపోర్ట్ ఉన్న వాళ్ళు వచ్చి వాళ్ళు ముందుకు రావడం లేదు యుద్ధం చేయడానికి.
370 ఆర్టికల్ డిస్మిస్ అయిన తర్వాత ఇక్కడ జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి ఆ స్థానికులు ఎవరైతే ఉన్నారో వారు ఇండియాలో ఉండడం కోసమే ఎక్కువ ఇష్టం చూపారని ఉంది. కానీ ఇప్పుడు ఈ ఐదుగురు మన బార్డర్ దాటి లోపలికి ప్రవేశించడానికి ఎవరు సహకారం అందించుంటారు? ఇది ఎవరి ఫెయిల్యూర్గా చూడాలి సార్? ఎందుకంటే కొంతమంది ఇక్కడ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని చెప్పేసి కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. మరి నేపథ్యంలో దీన్ని ఏ ఫెయిల్యూర్గా చూడొచ్చు అంటారు?
చూడండి, భద్రతా దళాలు ఎస్పెషల్లీ బార్డర్ సెక్యూరిటీ నిర్వహించేది మ్యాక్సిమం వచ్చి ఆర్మీ వాళ్ళే నిర్వహిస్తారు. కొన్ని ప్రదేశాల్లో ప్లెయిన్ ఏరియాల్లో వచ్చి బిఎస్ఎఫ్ వాళ్ళు కూడా ఉంటారు, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అని చెప్పేసి. కానీ ఇక్కడ నార్త్ ఈస్ట్, నార్త్ ఏది ఎంటైర్ ఎక్స్ట్రీమ్ నార్త్ వచ్చి మేమే చూసేది, ఆర్మీ వాళ్ళే చూస్తాము. అండ్ ఈస్టర్న్ సెక్టర్ లో వచ్చి కూడా మేమే చూస్తాం మాక్సిమం. కొన్ని ప్రదేశాల్లో ప్లెయిన్ ఏరియాలో ఎక్కడైతే కొండలు లేవు, ఎక్కడైతే కాబట్టి ఐస్ హిమం లేదు, ఆ ప్రాంతాల్లో వచ్చి కేవలం హిమం ఉండే చోట, అంటే హిమాలయ పర్వతాలు ఉన్న చోట, ప్లస్ ఎక్కువ కొండ ప్రాంతాలు ఉన్న చోట ఓన్లీ సైనిక దళం. మనం వచ్చి మూడు భాగాలు విభజించాం, South glacier, north glacier and central glacier అని చెప్పేసి.
ఓకే.
ఓకే, ఈ గ్లేజియర్ లో మొత్తం ఉండేది ఆర్మీ వాళ్ళే ఉంటారు. ఆర్మీ వాళ్ళు తప్పిస్తే వేరే వాళ్ళు ఎవరు ఉండరు. ప్లెయిన్ ఏరియా లైక్ కాబట్టి రాజస్థాన్, this what's called Punjab, అలాంటి ఏరియాలో బిఎస్ఎఫ్ వాళ్ళు మాక్సిమం చూస్తూ ఉంటారు. అఫ్ కోర్స్ మేము కూడా ఉంటాం అక్కడ, కానీ వాళ్ళు ఎక్కువగా, ఎందుకంటే అంత సైనిక బలం ప్రతి ఒక్క చోట మనం సైనిక దళాన్ని పెడితే మనకు కొంచెం వీక్ అయిపోతాం. అందుకని చెప్పి వాళ్ళు కూడా బిఎస్ఎఫ్ వాళ్ళు చూస్తారు. ఇప్పుడు ప్రశ్న మీరు అడిగిన ప్రశ్న వచ్చి ఎక్కడి నుంచి వచ్చారని చెప్పేసి, వాళ్ళు రావడానికి ఎలాగైనా వస్తారండి.
అవును.
వాళ్ళు రావడానికి పెద్ద ఈజీ కాదు. ప్రతి ఒక్కరే వాళ్ళు వచ్చి తీసుకొచ్చి ఇండియాలో వదిలారని చెప్పేసి అలా కాదు, ఏ రూపంగానే వాళ్ళు వస్తారు. ఇలా పాస్పోర్ట్ వాళ్ళు తయారు చేసి బై ఎయిర్ అన్నా వస్తారు, బై షిప్ అన్నా వస్తారు, లేకపోతే కాలినడకన వస్తారు. వాళ్ళు రావాలి, వాళ్ళు ఏ తీసుకొని సక్సెస్ చేసుకోవడానికి ఏ రూపంలో ఎటువంటి దారినైనా తీసుకుని వచ్చేస్తారు వాళ్ళు.
ఒక రిటైర్డ్ కల్నల్గా మీ సమాధానం మాకు చాలా ముఖ్యమైనది. ఎందుకంటే గతంలో మీరు అక్కడ పనిచేసినప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రజల మనోభావాలు ఏ విధంగా ఉండేవి, అప్పటికి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ ప్రజలకి మధ్య ఏం మారింది సార్? ఆ చేంజ్ ఏం వచ్చింది అనుకుంటున్నారు?
అప్పటికి ఇప్పటికి 370 ఆర్టికల్ పెట్టారండి. There is no changes. అక్కడ ఎలా ఉందంటే 370 ఆర్టికల్ ముందు పెట్టక ముందు ఒక ఇది ఉండేది అక్కడ, ఒక non J&K person, suppose నేనున్నాను, నేను పోయి అక్కడ పోయి ఏది ఎక్కటువంటి ఒక ప్లాట్ కానీ, ఒక ఇల్లు కానీ, లేకపోతే ఏది కానీ, ఒక భూమి కానీ ఎక్కడ కొనలేను నేను. That was before 370. When 370 article imposed, ఇండియాలో ఎక్కడున్నా కానీ, తమిళనాడు అయినా కానీ, కర్ణాటక అయినా, ఆంధ్రప్రదేశ్ అయినా, తెలంగాణ అయినా, ఎవరైనా పోయి అక్కడ పోయి మనం వచ్చి ప్రాపర్టీ కొనవచ్చు. This is the difference between three seven imposing of three before imposing of 370, after imposing of 370. Okay, so మనం పోయి ఇప్పుడు వాళ్ళకి ఏం ప్రాబ్లం అంటూ లేదు.
okay.
ఇక్కడ వచ్చిన ప్రాబ్లం వచ్చి POK problem, Pakistan occupied Kashmir. అది ఒక పీస్ ఆఫ్ this. మన 71 వార్ ఇది ఉన్నప్పుడు మనము లాహోర్ దాకా వెళ్ళాము, లాహోర్ దాకా వెళ్ళాము. కానీ లాహోర్ మనం వచ్చి కబ్జా చేసుకోలేదు, అంటే మనం ఆక్రమితం చేసుకోలేదు మనం. కానీ వాళ్ళు వాళ్ళ సైన్యం కొద్దిగా వచ్చి ఇక్కడ పిఓకే ఆక్రమించుకున్నారు. ఆ టైంలో వాళ్ళు యాక్చువల్లీ వదలాల్సింది. ఆ టైంలో ట్రీటీ ఏం జరిగింది, ఎలా జరిగింది, ఇదంతా మనం వచ్చి ఇప్పుడు మనం దాని గురించి చర్చించడానికి మన దగ్గర అథెంటికేటెడ్ ప్రూఫ్ లేదు.
ఓకే.
వాళ్ళు చట్టపరంగా న్యాయపరంగా వాళ్ళు వచ్చి ఆక్రమించుకున్న ప్రాంతం that is PoK, వాళ్ళు వదిలి వెళ్లాల్సింది, వెళ్ళలేదు.
ఈ ఉదంతంలో వాళ్ళు టార్గెట్ చేసింది హిందువులని అని చెప్పేసి ఒక వాదన వినపడుతుంది. ఎందుకంటే వారు ముస్లిమ్సా కాదా అని చెప్పేసి కల్మా చదవమని చెప్పేసి చదవలేని వాళ్ళని కాల్చి చంపారని, అదేవిధంగా ఈ సంఘటనని అంటే ఈ కాల్చి చంపిన దాన్ని వెళ్ళి మోడీకి చెప్పండి అని చెప్పేసి వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నటువంటి ఆ పర్యాటకులతో అన్న విధానం చూస్తుంటే దీన్నంతా ఎలా చూడాలి సార్? అంటే వాళ్ళు దేని టార్గెట్ గా దిగారు అనేది ఎలా చూడాలి?
ఇది టోటలీ క్రూరత్వం అండి. వాళ్ళు actually right from the beginning, the day one after independence, the day one వాళ్ళు వచ్చి మన మీద కక్షతో ఉన్నారండి. కక్షతో ఎందుకున్నారు అంటే ఫస్ట్ వచ్చి బైఫర్కేషన్ కాకుండా ఉండాల్సింది ఆ టైంలో. Because of that prime ministership post కోసం ఆ టైంలో బైఫర్కేషన్ జరిగింది. ఆ టైంలో మనం మన దగ్గర ఉన్న ముస్లిమ్స్ వాళ్ళ దగ్గర వాళ్ళ పంపించేశాము. వాళ్ళ దగ్గర ఉన్న హిందువులు కొంతమంది ఇక్కడికి వచ్చి అంటే బేసింగ్ ఆన్ their willingness వాళ్ళు జబర్దస్త్ పంపించేశాము. ఇవన్నీ కక్షలు అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాయి. ఒక ఈ హిందువులు ప్రస్తుత జరుగుతున్న కాకపోతే అయోధ్య కానీ, లేకపోతే ఇక్కడ కానీ రామ మందిరం, అయోధ్య రామ మందిరం కానీ, లేకపోతే ఇక్కడ ప్రయాగరాజ్ లో కానీ కొన్ని మనం జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి అప్పట్లో ముస్లిం రాజులు వచ్చి వాళ్ళు వచ్చి మన గుళ్ళ మీద దాడి చేసి, మన టెంపుల్ మీద దాడి చేసి, వాళ్ళు జబర్దస్త్ అంటే చాలా దీనిగా గుళ్ళు మసీదులు కట్టారు గుడి పక్కనే.
కరెక్ట్.